అరుణ్ ప్రేమ్ ఇద్దరూ కూడా పసుపు కొమ్ములు దంచేసి ఒక ప్లేట్లోకి తీసుకుని అరుణ్కి ఇచ్చి రోజాకు రాయమని ప్రేమ్ చెప్పగానే అరుణ్ ప్రేమగా రోజాకి పసుపు రాస్తూ ఉంటాడు. ఇటువైపు నుంచి చామంతి రూమ్లో నుంచి రెడీ అయిపోయి బయటికి వచ్చేస్తుంది. అయితే ప్రేమ్ తనను చూసేసి అడ్డుగా వెళ్ళి తనకు వేరే పని చెప్పి అక్కడి నుంచి పంపించేస్తాడు. మళ్ళీ అరుణ్ దగ్గరికి రాగానే ఇంట్లో నుంచి దీక్ష కూడా పసుపు పెట్టించుకోవాలని బయటికి వస్తూ ఉంటుంది. అంతలో ప్రేమ్ దీక్ష దగ్గరికి వెళ్ళి, మళ్ళీ వస్తున్నావేంటి, పసుపు రాయించుకోవాలని వస్తున్నావా? ఆల్రెడీ నువ్వు కూర్చున్నప్పుడు నీ మీద పసుపు పడింది కదా అని ప్రేమ్ అనగానే, ఎక్కడ పడింది బావా, పసుపు నా కండ్లల్లో పడింది, కానీ నన్ను కూర్చోబెట్టి అందరూ పసుపు రాయాల్సిన కార్యక్రమం ఇంకా పూర్తి కాలేదు కదా అని దీక్ష అడుగుతుంది. అందరూ కలిసి నీకు పసుపు రాయకపోయినా నీ కండ్లల్లో పసుపు పడింది కదా, ఆ పసుపు కడుక్కోవడానికి నువ్వు వెళ్ళి వాష్ చేసుకొని వచ్చేసావు కదా, దానితో ఈ పసుపు కార్యక్రమం అయిపోయినట్టే, ఇంకో కార్యక్రమానికి వెళ్దాం అని ప్రేమ్ అంటూ ఉంటే, అదేంటి చిన్న బావా అలా ఎలా అవుతుంది, అలా కాదు నేను రాయించుకుంటాను అని దీక్ష మొండికేస్తే, అదేం లేదు మనం నెక్స్ట్ కార్యక్రమానికి వెళ్తున్నాం పద అని బలవంతంగా దీక్ష చెయ్యి పట్టుకొని ప్రేమ్ తనని లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇక పైన రమాదేవి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది, కానీ కింద అరుణ్ రోజా పసుపు రాసుకుంటున్న విషయాన్ని తను గమనించదు. ఇక తరువాత అరుణ్ రోజాని తీసుకుని రూంలోకి వెళ్ళి, ఏంటి రోజా ఇదంతా, వాడు నిన్ను తీసుకుని రావడం ఏంటి, నువ్వు ఇలా పసుపు రాయించుకోవాలి అనుకోవడం ఏంటి, లక్కీగా ఎవరికంటా మనం పడలేదు కాబట్టి సరిపోయింది, ఒకవేళ ఎవరికంటా అయినా పడి ఉంటే మన పరిస్థితి ఏంటి అని అరుణ్ అడుగుతూ ఉంటే, నేనేం చేశాను సార్, అయినా నాకు మీతో కదా పెండ్లి, అలాంటప్పుడు నాకు జరగాల్సినవన్నీ కూడా ఇంకెవరికో జరుగుతుంటే నాకు బాధగా అనిపించదా సార్ అని రోజా అంటుంది. ఈ ఫార్మాలిటీస్ అన్నీ మనకెందుకు రోజా, అయినా మనం ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం కదా అని అరుణ్ అనగానే, అలా కాదు సార్, నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, చాలా ఇష్టం ఉంది, అలా అని పెళ్లిని సింపుల్గా చేసుకోలేము కదా, పెళ్లి వందేళ్ల జ్ఞాపకంగా నాకు మిగిలిపోవాలి కదా, ఎవరో అనాథలాగా దండలు మార్చుకుని పెళ్లి చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు సార్ అని రోజా అంటుంది. సరే నీ కోరిక అదే అయితే నేను అమ్మతో ఈ విషయాన్ని మాట్లాడతాను అని అరుణ్ అనేసరికి, ఈ విషయం గనుక మీ అమ్మగారికి తెలిసింది అంటే మన పెళ్లికి తను ఒప్పుకోవడం కాదు, మీరే ఈ ఇంటికి దూరమైపోతారు అని రోజా అంటుంది. మళ్ళీ ఒకసారి ప్రయత్నించడంలో తప్పేం లేదు కదా అని అరుణ్ అంటూ ఉంటే, మీరు ఒక్కసారి ప్రయత్నించినందుకే నన్ను ఈ భూమి మీద లేకుండా చేయాలని చూశారు, అలాంటిది ఈసారి గనుక మీరు మీ అమ్మతో మాట్లాడారు అంటే నన్ను ఎట్టి పరిస్థితుల్లో ప్రాణాలతో వదిలిపెట్టరు, అందుకే నేను ఇదంతా వద్దు, ఏ మూలకైనా వెళ్ళి బతుకు బతుకుతాను అని అంటే నన్ను బలవంత పెట్టి మరీ ఇక్కడికి తీసుకుని వచ్చారు, మళ్ళీ ఇప్పుడేమో అన్ని విషయాలు మీ అమ్మకు చెప్పేస్తాను అంటున్నారు అని రోజా మళ్ళీ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. మన పెళ్లి చాలా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను రోజా, ఏ కాంప్లికేషన్స్ ఉండొద్దు అనుకుంటున్నాను అని అరుణ్ అనేసరికి, మీ అమ్మగారికి చెప్పే మీరు పెళ్లి చేసుకోవాలి అనుకుంటే నా దారి నేను చూసుకుంటాను. నేను కూడా ఏ కాంప్లికేషన్స్ వద్దు అనుకుంటున్నాను. మీ అమ్మగారికి చెప్తే నన్ను బతకనివ్వరు. నా దారి నేను చూసుకుంటాను, వదిలేయండి అని రోజా అంటుంది. అంటే నాకు దూరంగా వెళ్ళిపోతాను అంటున్నావా అని అరుణ్ అడిగేసరికి, నేను వెళ్ళిపోతాను అనడం లేదు, కానీ ఎక్కడో ఒక దగ్గర మీ జ్ఞాపకాలతో ప్రాణాలతో మిగులుంటే చాలు అని అనుకుంటున్నాను అని రోజా అనగానే, మరిప్పుడు ఏం చేద్దామో చెప్పు అని అరుణ్ అంటాడు. నేను మిమ్మల్ని పెద్ద పెద్ద కోరికలు ఏమీ కోరడం లేదు. ఇలా చాటుమాటుగా అయినా సరే పెండ్లి కూతురిగా నాకు జరగాల్సిన కార్యక్రమాలు నాకు జరిపిస్తే చాలు అని అనుకుంటున్నాను అని రోజా కన్నీళ్లు పెట్టుకునేసరికి అరుణ్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఇప్పుడు బయట దీక్షకు మంగళ స్నానాలు చేపిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళందరి దృష్టిలో తనే పెండ్లి కూతురు. కానీ మీకు నాకు సంబంధించినంత వరకు నేనే కదా పెండ్లి కూతుర్ని, అలాంటప్పుడు నాకు కూడా మంగళ స్నానం చేయాలని ఉంటుంది కదా అని రోజా అనగానే, సరే ఇప్పుడేమంటావు, నీకు మంగళ స్నానం చేయించాలి అంటావు. తనకైతే అందరూ ఉన్నారు కాబట్టి అందరూ చేయిస్తారు, నీకంటూ ఉన్నది నేనే కదా, నేనే చేయిస్తాను పదా అని రోజాను తీసుకుని బయటికి వచ్చేస్తాడు అరుణ్. ఇక ఇక్కడ రమాదేవి చంద్రికను పిలిచి క్లాస్ పీకుతూ ఉంటుంది. ఏంటి, హక్కుల కోసం పోరాడుతున్నావా, అధికారాన్ని దక్కించుకోవాలనుకుంటున్నావా అని రమాదేవి అంటూ ఉంటే, అలాంటి ప్రయత్నాలు నేను చేయడం లేదమ్మా అని అంటుంది. మరి లేకపోతే ఏంటి, నువ్వు ముత్తైదువా? ఆ ముత్తైదువు అన్న స్నానం స్థానంతో నా పక్కనే వచ్చి నాతోనే నిలబడి పసుపు దంచుతావా? కింద స్థాయిలో ఉన్న నువ్వు పై స్థాయిలో ఉన్న నన్ను గెలిచి నా పక్కనే సమానంగా నిలబడాలని గట్టిగానే ప్రయత్నిస్తున్నట్టున్నావ్ అని రమాదేవి అనేసరికి, అయ్యో అలాంటి ప్రయత్నాలు నేనేం చెయ్యట్లేదమ్మా అని చంద్రిక చెప్తుంది. మరి ఏంటి దొంగచాటుగా ఆయనతో మాట్లాడడాలు, నా పక్కనే సమానంగా నిలబడి పసుపు దంచడాలు, అన్ని కార్యక్రమాలు చేయడాలు, ఇవన్నీ ఏం సూచిస్తున్నాయి? ఇక ఈ దొంగ తిరుగుడంతా ఎందుకు? నీకంత ఆశగా ఉంటే ఆయన పక్కనే నిలబడి అన్ని కార్యక్రమాలు నువ్వే జరిపించొచ్చు కదా అని రమాదేవి కోపంగా అడుగుతుంది. నేను ఆయన పక్కన ఎప్పుడైనా నిలబడతానా అమ్మా అని చంద్రిక అంటూ ఉంటే, అదేంటి అన్నీ గట్టిగానే ప్రయత్నిస్తున్నావు కదా, నీ స్థాయి నుంచి నా స్థాయికి రావాలనే నీ ఆశ చచ్చిపోవాలని నేనెన్నో పనిష్మెంట్లు ఇస్తున్నా సరే నీ ఆశ మాత్రం చచ్చిపోవడం లేదు. నీ ధైర్యం ఏంటి అన్నది కూడా నాకు అర్థం కావడం లేదు అని రమాదేవి అడుగుతూ ఉంటే, అలాంటి ఆశలు ఆలోచనలు నాకేమీ లేవమ్మా, వాళ్ళందరూ కూడా ముత్తైదుగా ఒక చెయ్యి వెయ్యి అని అడిగేసరికి కాదనలేక చెయ్యి వేశానమ్మా అని చంద్రిక తలదించుకొని చెప్తూ ఉంటుంది. వాళ్ళు దంచమన్నారు అని నువ్వు దంచేశావు అంతే కదా అని అనుకుంటూ చంద్రిక చెయ్యి పట్టుకుని బయటికి తీసుకుని వచ్చి అక్కడ ఒక రోలుని రెండు సంచుల పసుపు కొమ్ములని ఉంచుతుంది. ఇదిగో ఈ రెండు సంచుల పసుపు కొమ్ములు నువ్వే దంచాలి, ఎవ్వరూ నీకు సహాయం చేయకూడదు. వాళ్ళు పిలవంగానే దంచడానికి వచ్చేశావు కదా, ఇప్పుడు దంచు.
నిన్ను ఒంటి కాలు మీద నిలబెట్టినా కోల్డ్ రూంలో పడేసినా నీ బుద్ధి అస్సలు మారడం లేదు, గుర్తుపెట్టుకో. ఈ రెండు బస్తాల పసుపు కొమ్ములు పసుపు పొడిలా మెత్తగా మారాలి, గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇచ్చేసి రమాదేవి లోపలికి వెళ్ళిపోతుంది. బాధపడుతూ చంద్రిక అలా పసుపు కొమ్ములు దంచుతూ ఉంటే అప్పుడే ప్రేమ్ చామంతి అక్కడికి వచ్చేస్తారు. ఏంటి అత్తా, నువ్వు ఒక్కదానివే దంచుతున్నావు, చెప్పితే నేను అమ్మ ఇద్దరం వచ్చి సహాయం చేసేవాళ్ళం కదా అని చామంతి అనగానే, ఇది అమ్మగారిచ్చిన పనిష్మెంట్, నేను మాత్రమే చెయ్యాలి అని చంద్రిక బాధపడుతూ చెప్తుంది. ఏంటి రెండు బస్తాల పసుపు కొమ్ములు నువ్వు ఒక్కదానివే దంచాలా? కనీసం సగం బస్తాలో సగం కూడా దంచినట్టు కనబడడం లేదు, అప్పుడే పడిపోయేలాగా ఉన్నావు, నువ్వు రెండు బస్తాలు దంచాలా? చందు నువ్వు ముందు వెళ్ళి కూర్చో అని ప్రేమ్ ప్రేమగా చెప్తాడు. అది కాదు బాబు, అమ్మగారు చూస్తే ఊరుకోరు అనేసి చంద్రిక అంటూ ఉంటే, అలాంటిదేమీ జరగదులే, నేను దంచుతాను అని చామంతి అంటుంది. అమ్మో నీ ఒక్కదాని వల్ల అస్సలు కాదులే అని చంద్రిక అంటూ ఉంటే, అయ్యో చామంతి ఒక్కతే ఎందుకు దంచుతుంది, నేను కూడా సహాయం చేస్తా అంటున్నాను కదా, ముందు నువ్వు వెళ్ళి కూర్చో అని బలవంతంగా చంద్రికను కూర్చోబెట్టి ప్రేమ్ చామంతి ఇద్దరూ కూడా పసుపు దంచడం మొదలు పెడతారు. ఇక ఇక్కడ ప్రేమ్ గదిలో ఉన్న రోజాకి బాగా ఆకలి వేస్తుంది. ఆ ఆకలితో మెల్లగా రూమ్ రూమ్ బయటికి వచ్చేస్తుంది. తను రూమ్ బయటికి వచ్చి హాల్లోకి రాగానే హాల్లో లైట్లు వెలుగుతాయి. ఎందుకంటే పైనుంచి భ్రమర లిఫ్ట్లో దిగుతూ ఉండగానే ఇక్కడ సెన్సార్ లైట్లన్నీ ఆన్ అయిపోతాయి. దాంతో అలర్ట్ అయిన రోజా సోఫా వెనకాల దాక్కుని ఉంటుంది. భ్రమర హాల్లో భ్రమర కిచెన్లోకి వెళ్ళేసి అక్కడ కొన్ని బనానాస్, ఆరెంజెస్ తీసుకుని సోఫా దగ్గర కూర్చొని తింటూ ఉంటుంది. సోఫా దగ్గర ఆ ఫ్రూట్స్ ని చూసిన రోజా భ్రమరకు తెలియకుండా ఆ ప్లేట్ ని వెనకాకి తీసుకుని సోఫా వెనకాల ఆ ఫ్రూట్స్ ని పెట్టేసి మళ్ళీ ప్లేట్ ని యథాస్థానంలో పెడుతుంది. భ్రమర ఒక్క ఆరెంజ్ ఒలుచుకొని తినే లోపలే ఇదంతా జరిగిపోయేసరికి నేను అన్నీ తెచ్చాను కదా, ఎక్కడ పోయాయి అని భ్రమర కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. నిద్రమోకంలో తెచ్చాను అనుకున్నానేమో, అబ్బా ఈ నిద్రమత్తు వదులుతనే లేదు, ఎన్నో పండ్లు తెచ్చాను అనుకున్నాను, సరే అని అనుకుంటూ మళ్ళీ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళేసి ఈసారి యాపిల్స్ ని తీసుకుని వచ్చి మళ్ళీ అక్కడే కూర్చొని తింటూ ఉంటుంది. సోఫా వెనకాల ఉన్న రోజా అప్పటికే ఒక బనానాను తినేసి మళ్ళీ భ్రమర తెచ్చుకున్న యాపిల్స్ తనకి కావాలి అన్నట్టుగా ఆ యాపిల్స్ ని కూడా తీసుకోవాలని ట్రై చేస్తుంది. ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు భ్రమర ఆ ప్లేట్ వైపు చూస్తూ ఎన్నున్నాయి అని లెక్క పెట్టుకోవడం రోజా గమనించి వెనక మళ్ళీ దాక్కుంటుంది. మళ్ళీ కాసేపటికి పైకి లేచి టూ యాపిల్స్ ని తీసుకుని వెనకాల పెట్టుకుంటుంది. అంతలోపు భ్రమర తన చేతిలో ఉన్న యాపిల్ ని తినేసి మళ్ళీ ప్లేట్ వైపు చూడగానే అక్కడ త్రీ యాపిల్సే కనబడతాయి. ఫైవ్ యాపిల్స్ ఉండాలి కదా, త్రీ ఉన్నాయేంటి అని భ్రమర ఎవరు తీసారా అంటూ షాక్ అయిపోయి ముందుకే చూస్తూ ఉంటుంది.
ఇంతలో రోజా ఇంకో యాపిల్ని తీసుకోవడానికి చెయ్యి పెట్టగానే భ్రమర కూడా యాపిల్ని మెల్లగా తీసుకుందామని వణుక్కుంటూ చెయ్యి పెడుతూ ఉంటే రోజా చెయ్యి భ్రమర చెయ్యికి దొరికిపోతుంది. అది చెయ్యనా కాదా అన్నట్టుగా భ్రమర ఆ చెయ్యిని వెనక్కి తిరగకుండానే భయపడుతూ పిసుకుతూ ఉంటే రోజా ఎక్కడ డౌట్ వచ్చేస్తుందో ఏమో అని భ్రమర భుజం మీద గట్టిగా గిచ్చుతుంది. దాంతో భయపడ్డ భ్రమర పైకి లేచి గెంతులు వేస్తూ ఇంట్లో దయ్యం ఉంది, దయ్యం ఉంది, నేను చూసేశానమ్మో, నేను చూసేశాను అని గోల చేస్తూ ఉంటుంది. అమ్మో దయ్యం నన్ను గిచ్చేసింది, రండి అందరూ రండి అని కేకలు వేసేసరికి ఆ కేకలు విని రమాదేవి, జగదీష్, అరుణ్, ప్రేమ్ అందరూ కూడా హాల్లోకి వచ్చేస్తారు. ఇక భ్రమర తను భయపడ్డ విషయాన్నంతా కూడా తన భర్తకి చెప్తూ ఉంటే ఇదేది పట్టనట్టుగా రోజా మాత్రం సోఫా వెనకాల హాయిగా పడుకొని యాపిల్స్ తింటూ ఉంటుంది. ఇక ప్రేమ్ రోజాని చూసేస్తాడు. ఏంటి అత్తయ్య చెప్తున్న దో దెయ్యం ఈ రోజానేనా? ఈ మహాతల్లిని నేను రూమ్లో ఉండమని చెప్పాను కదా, తను ఇక్కడేం చేస్తుంది అనుకుంటూ ప్రేమ్ విసుక్కుంటూ ఉంటాడు. ఇన్ని రోజులు లేని దెయ్యం ఈ ఇంట్లో నీకు ఇప్పుడు కనబడిందా అని జగదీష్ ఆశ్చర్యంగా భ్రమరని అడుగుతూ ఉంటే భ్రమర ఆ పండ్లు ఎలా మాయమైపోయింది తను యాక్టింగ్ చేస్తూ మరీ వివరిస్తూ ఉంటుంది. ఇవేవి పట్టనట్టు రోజా మాత్రం చాలా కూల్గా యాపిల్ తింటూ నవ్వుకుంటూ ఉంటుంది. మరి రోజాని రమాదేవి చూసేస్తుందా? సోఫా వెనకాల ఎవరైనా చూస్తారా? లేక ఎవరూ చూడకుండా ప్రేమ్ అడ్డుపడతాడా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.